హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో అయితే చిక్కుడుకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కావాల్సిన ఐటమ్స్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. చిక్కుడుకాయలను అయితే బాగా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నేనైతే ఆవాలు మెంతులు అయితే లైట్గా రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో అయితే చిక్కుడుకాయలు అయితే వేసుకొని వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఒక 50% వచ్చేలాగా చూసుకోండి ఫ్రెండ్స్. తర్వాత దీంట్లోకి అయితే ఎండుమిరపకాయలు అయితే యాడ్ చేస్తున్నాను. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత దీంట్లో అయితే మినపప్పు, ఆవాలు, జీలకర్ర అలాగే పచ్చిశనగపప్పు అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి అయితే కొద్దిగా కరివేపాకు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత దీంట్లోకి అయితే నానబెట్టిన చింతపండు ప్యూరీ అయితే దీంట్లో అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. దీన్ని అంతా బాగా అయితే మిక్స్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా వచ్చిన తర్వాత దీంట్లోకి అయితే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. తర్వాత అయితే పెట్టిన చిక్కుడుకాయలోకి ఆవు పిండి, మెంతిపిండి అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తగినంత ఆవు పిండి, మెంతిపిండి అయితే యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లో అయితే 100 గ్రాములు సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత దీంట్లోకి 100 గ్రాముల కారం కూడా యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత దీంట్లోకి ఇందాక మనం వేపు పెట్టుకున్న తాలింపు దినుసులు అయితే యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్ కొంచెం. ఇవన్నీ అయితే బాగా అయితే కలిసేలాగైతే కలుపుకోండి ఫ్రెండ్స్. నూనె అయితే యాడ్ చేసుకుంటూ కలిపేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి ఇలా అయితే చిక్కుడుకాయలతో అయితే పచ్చడి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నిల్వ కూడా ఉంటుంది. దీంట్లోకి అయితే వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్, తొక్కు తీసిన వెల్లుల్లిపాయలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్.